హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ పెడుతున్నాను. టైం అయితే అసలు కుదరట్లేదు. వారానికి రెండు మూడు పెడదాం అనుకున్నాను కానీ అసలు ఎక్కడ అసలు ఖాళీనే ఉండట్లేదు.
లేదు.
ఏమైనా కొంచెం ఖాళీ దొరికితేనేమో మిషన్ మీద పెడుతున్నాను.
ఇక
ఎప్పుడైనా ఫుల్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అక్క ఏం జాబ్ చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు అని నాకు కొంతమంది అయితే కామెంట్లు పెడుతున్నారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కానీ అది వన్ మినిట్ వీడియోనే కదా, నాకు క్లారిటీగా చెప్పడానికి అయితే అవ్వట్లేదు. ఫుల్ వీడియోలో అయితే కొంచెం చెప్పడానికి బాగుంటుంది కదా అనేసి ఇంక ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. సండే రోజు తీసిందనమాట ఇది. ఆ రోజు నిద్ర లేసేసరికి తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు తొందరగా పక్కలు అయితే తీసేసాను. అంత లేట్గా లేవడానికి కారణం ఏంటంటే నైట్ అంతా అయితే బట్టలు అయితే కుట్టాను. నైట్ అంతా అంటే పన్నెండున్నర అయితే అయిందనమాట పడుకునేసరికి.
నైన్
మా పాపకేమో ఫ్రాక్ కుట్టాను, మా చెల్లి వాళ్ళ పాపకేమో నైట్ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. ఫ్రాక్ అయితే నాకు వచ్చలేండి కుట్టడానికి, ఇంకా అదైతే మామూలుగానే నీ ఆది ప్రకారం తీసుకుని కుట్టేశాను.
ఫ్రాకు
కానీ మా చెల్లి వాళ్ళ పాప అయితే నా దగ్గర లేదు.
ఆది డ్రెస్ అయితే
ఇంకా అందుకని యూట్యూబ్లో చూసి చూసి అయితే కట్ చేశాను. నాకు అలా టేప్ కొలతలతోనే రాదని అయితే మీకు చెప్పాను కదా, కానీ ఫస్ట్ టైం అయితే టేప్ కొలతలతోనే కుట్టాను.
అది ఎలా వచ్చింది,
ఎలా ఉన్నది అన్నది అయితే మీకు లాస్ట్లో చూపిస్తాను. అలానే బ్లౌజులు అయితే ఉన్నాయి స్టిచ్ చేయడానికి, కానీ అసలు ఖాళీనే ఉండట్లేదు.
చాలా
నైట్ టైం స్టిచ్ చేశాను అనుకోండి, అదరబిదర అయితే స్టిచ్ చేసేస్తాను. మళ్ళీ ఎక్కడ ఉతుకున్నా ఎక్కువ తక్కువలు అయితే వస్తాయి. మా అయితే పర్వాలేదు ఇంట్లోవి, కానీ బయట వాళ్ళవి అయితే మంచిగా కుట్టయితే ఇవ్వాలి.
ఫ్రాక్ అయితే
స్టిచ్ చేశాను అన్నాను కదా, ఇదే అనమాట. ఇంక దీన్ని అయితే ఐరన్ అయితే ఏం చేయలేదు. మా అమ్మ కల్ఫ్ నుండి అయితే తీసుకొచ్చింది అనమాట ఈ క్లాత్. పెప్లం టాప్ లాగా అయితే స్టిచ్ చేశాను, ఫ్యాంట్ మీదకి బాగుంటుంది అనేసి. ఫ్యాంట్ అయితే ఎలాస్టిక్ అయితే పెట్టలేదు. ఇంక కుట్టినవి మిషన్ మీద పెట్టి ఉంచేసాను నైట్. ఇంక కుట్టిన చెత్త కూడా తీయలేదు. చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయిన తర్వాత పొద్దున్నే ఖాళీనే కదా తీసుకుందాంలే అనేసి ఇంకా అక్కడే వదిలేసాను.
తిట్టుకోకండి
తిట్టుకోకండి, డ్యూటీ గురించి చెప్తానని చెప్పి సోదంతా చెప్తున్నాను అనుకుంటారేమో. మళ్ళీ మీరు అనుకోవచ్చు కదా ఇంట్లో ఎంత చెత్త పెట్టుకుంది ఏంటి అనేసి, అందుకనైతే ముందే చెప్పేశాను. నేను ఏం డ్యూటీకి వెళ్తున్నాను అనేసి చాలా మంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నన్ను అడుగుతున్నారు. పాత వాళ్ళకైతే తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నానని.
నేను డ్యూటీ అయితే
అయితే స్కూల్లో ఆయా కింద జాయిన్ అయ్యాను. ముందైతే సూపర్ మార్కెట్లో చేశాను అన్నాను కదా. స్కూల్లో ఆయా కింద వెళ్ళడానికి కారణం ఏంటంటే సండే సెలవు అనమాట. సండే సెలవు ఉంటుంది, పండగలకి సెలవు ఉంటుంది అనేసి నేను అక్కడికైతే వెళ్ళాను.
అప్పుడు మా పిల్లలైతే
అయితే ఇక్కడే ఉన్నారు. సండే వచ్చిందనుకోండి పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది అయ్యేది. సూపర్ మార్కెట్లో మీకు తెలియంది ఏమీ లేదు, సండే కానీ సాటర్డే కానీ సెలవు అనేది అస్సలు ఇవ్వరు.
వీకెండ్ కదా, అప్పుడే
అప్పుడే ఎక్కువగా జనం అయితే ఉంటారు. ఇంక అందుకనైతే అప్పుడు సెలవు అడిగితే మాత్రం అసలు ఇచ్చేవారు కాదు.
ఇక మా పిల్లలకేమో
ఏమైనా వండి పెట్టుకోవడానికి అసలు ఉండేదే కాదు. అందులోకి నాకు ఆడపిల్ల కూడా ఉంది, దానికి తలస్నానం అయ్యి చేపించాలి.
నేనేమో
పొద్దున్నే లేచి అదరబెదర వెళ్ళిపోయేదాన్ని. వచ్చేసరికి అయితే మొత్తం నీరసం అయిపోయేదాన్ని. అక్కడ చేసేటప్పుడు అయితే నాకు అసలు ఓపికే ఉండేది కాదు, కూర్చోవడానికే ఉండదు, నిలబడే ఉండాలి.
టైమింగ్ అయితే చాలా
తక్కువ కానీ పని అయితే చాలా ఎక్కువ. మనం చేయగలిగిన దానికంటే ఎక్కువే ఉంటుందన్నమాట. దానివల్ల చాలా నీరస పడిపోయేదాన్ని.
కాళ్ళు
అయితే బీభత్సంగా లాగేసేవి. దానికి తగ్గట్టేమో మాకు బండి కూడా లేదు. మేము ఉండే దగ్గర నుండి అక్కడికి ఒక రెండు కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఇంకా అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేదాన్ని.
ఆరు గంటలకల్లా
డ్యూటీలో అయితే ఉండాలి. ఆరు గంటలకు డ్యూటీలో ఉండాలంటే ఇక్కడైతే ఒక అరగంట ముందే బయలుదేరేదాన్ని.
ఇక ఇక్కడేమో
టైమింగ్ అయితే ఎక్కువ, కానీ పని అయితే మనసుకి తగ్గట్టే ఉంటుంది. పని ఓకే అంత పని అయితే ఉండదు ఉండదన్నమాట.
అంటే డైలీ ఉండదు.
పని ఉన్నప్పుడు అయితే ఎక్కువగానే ఉంటుంది, అప్పుడు చేసుకోవాలి. కానీ డైలీ అయితే ఎక్కువ పని అయితే ఉండదు.
ఇక నేనైతే ఆఫీస్ రూమ్ దగ్గర ఉంటాను. అక్కడ కూడా పని ఎక్కువగానే ఉంటుంది, ఉంటాయి కదా, అవి తీసి ఇవ్వాలి.
పిల్లల అప్లికేషన్లు అవి
అలాగే పేరెంట్స్ అయ్యి ఒకవేళ అడ్మిషన్ కోసం వచ్చారనుకోండి, వాళ్ళకి మొత్తం స్కూల్ అవి చూపించాల్సి ఉంటుంది కదా, వాళ్ళని కూడా పైకి తీసుకుని వెళ్ళాలి.
నేను ఒకటి
ఒకదాన్ని అయితే ఉండను, ఇంకొక ఆంటీ అయితే ఉంటుందన్నమాట నాతో పాటు. తనైతే బయట చూసుకుంటుంది, నేనైతే లోపల చూసుకుంటాను. ఇంక వర్క్ గురించి ఏముందిలేండి, జాయిన్ అయిన తర్వాత ఇంకా అన్ని వర్కులు చేయాలి.
ఇంకా మీకు
క్లారిటీ అయితే వచ్చేసిందా నేను స్కూల్లోకి వెళ్తున్నానని. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, ఈమె స్కూల్లో ఆయా కింద చేస్తుంది అని. మరి తనకు ఎలా తెలిసిందో నాకైతే తెలిసినా కానీ నేనైతే ఎప్పటికప్పుడు మీతోనే అయితే చెప్పాలి కదా, ఇంకా అది ఎప్పుడో చెప్పడం ఎందుకు, మీరు కూడా పదే పదే అడుగుతున్నారనేసి ఇంక నేనైతే మొన్న చెప్పేసి.
ఎలా తెలీదు.
అయినా నేనేం తప్పు చేయట్లేదు కదా, తప్పు చేయనప్పుడు నేనెందుకు భయపడ్డం?
అయినాను
అయినా నిజాన్ని ఎంతకాలం దాయగలము, ఎంతో కాలం దాయలేము. నిజాన్ని దాచిపెట్టి ఒక అబద్ధం చెప్పామనుకోండి, ఆ ఒక్క అబద్ధాన్ని దాయడానికి ఇంకెన్నో అబద్ధాలు ఆడవలసి వస్తుంది. ఇవాళ కాకపోతే రేపైనా సరే మీకు తెలుస్తుంది.
అది
ఎందుకంటే సడన్ గా నిన్న ఆఫీస్ రూమ్ దగ్గర ఉంటానని చెప్పాను కదా, ఆ మేడం అయితే మార్నింగ్ ఎయిట్ కలా వస్తారు. వచ్చిన వెంటనే అయితే నన్ను పిలిచి, దేవి నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగారు. ఉంది మేడం అనేసి చెప్పాను. పొద్దున్నే నా ఫోన్లోకి అయితే నీ వీడియో వచ్చింది, వాయిస్ ఎక్కడో విన్నానని అనుకున్నాను. అప్పుడు వీడియోస్ అన్నీ చూస్తే తెలిసింది నువ్వేనని.
మా ఆయనకు కూడా చూపి
చూపించాను నీ వీడియోలు, బాగా మాట్లాడుతున్నావు అన్నారు అనేసి అన్నారు. ఆ మాటకి నేనేమన్నానంటే, ఈ విషయం మీరు ఎవరికి చెప్పకండి మేడం, మళ్ళీ స్కూల్లో తెలిస్తే బాగోదు అన్నాను.
మేడం మేము
ఎందుకు భయపడుతున్నావు, తప్పు చేయనప్పుడు భయపడవలసిన పని లేదు, అయినా నువ్వు ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతున్నట్టు ఉంది కదా, నేను చూసాను అనేసి అన్నారు. ఇప్పుడు నేను చేసే పనిని దాచిపెట్టి నేను ఏదో ఒక అబద్ధం చెప్పాను అనుకోండి, ఇవాళ కాకపోతే రేపైనా మా స్కూల్లోకి చాలా మంది పేరెంట్స్ వస్తూ వెళ్తూ ఉంటారు పిల్లల్ని తీసుకొని. వంద మందిలో ఒక్కరు కాకపోయినా కనీసం వెయ్యి మందిలో ఒక్కరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఉంటారు. పేరెంట్స్ అయితే చాలా మందే వస్తూ ఉంటారు. ఎవరో ఒకరు నన్ను చూస్తే అప్పుడు అనుకుంటారు కదా, ఈమె వీడియోలు తీస్తుంది, అబద్ధాలు చెప్తుంది అని.
ఇక మా స్కూల్లో
ఎందుకు చెప్పొద్దు అన్నానంటే, ఆయా కింద చేసుకుంటుంది, ఈవిడికి సోషల్ మీడియా అవసరమా, యూట్యూబ్ ఛానల్ అవసరమా అనేసి అనుకుంటారు. ఇక అందుకనే ఎవరికి చెప్పొద్దు అన్నాను.
ఆల్రెడీ
మా ఊర్లో అందరూ రకరకాలుగా మాట్లాడుకున్నారు, అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను డ్యూటీకి వెళ్ళాక కూడా మళ్ళీ అవన్నీ ఫేస్ చేయాలా అని ఎవరికి చెప్పకండి మేడం ప్లీజ్ అంటే, సరేలే నేను ఎవరికి చెప్పను అనేసి అన్నారు. మంచిగా డబ్బున్న వాళ్ళు మంచి మంచి బట్టలు వేసుకుని ఇల్లులు పెద్ద పెద్దగా ఉన్న వాళ్ళు వీడియోలు తీసారనుకోండి, వాళ్ళు ఏది చేసినా సూపర్ అనేసి కమెంట్ పెడతారు.
ఆరు
అదే పని లేని వాళ్ళు చేశారనుకోండి, దీనికి అంత అవసరమా అనేసి కమెంట్ పెడతారు.
నేను ఎవరి వీడియో
వీడియోలు చేసినా సరే ముందైతే కామెంట్లు చదువుతూ ఉంటాను. నేను చాలా మంది కామెంట్లు అయితే చదివాను, అందుకనే భయం వేసింది నాకు. ఇంతకాలం మీకు కూడా చెప్పకపోవడానికి కారణం ఇదే అనమాట. నువ్వు అక్కడ చేసుకుంటున్నావు ఇక్కడ చేసుకుంటున్నావు అని మీరు కూడా ఎలాంటి కామెంట్లు పెడతారో అని భయం అనిపించింది. నాకు వచ్చిన కొద్ది కామెంట్లు అయినా కానీ నేను ఈ డ్యూటీ చేసుకుంటున్నానని మీరు పెట్టిన పాజిటివ్ కామెంట్లు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
వచ్చింది ఇది
ఇదైతే సండే రోజు లాగనమాట. ఇంక చెప్పాను కదా సండే రోజు లాగని. నైట్ అయితే ఏ పని చేయకుండానే తెల్లవారు చేసుకుందాంలే అని పనులన్నీ అలానే ఉంచేసాను. వెంటనే స్టార్ట్ చేశాను.
లేచాను,
ఈ పనులన్నీ అయ్యేసరికి అయితే దగ్గరగా పదకొండున్నర అయితే చాలానే ఉన్నాయి.
గిన్నెలు పోయింది.
ఇంకా అవన్నీ కడిగేసాను. బట్టలు అయితే ఇంక ఇప్పుడు పెట్టుకోలేదన్నమాట.
ఈ పనులన్నీ అవి వంట అయ్యేసరికి ఏ టైం అవుతుందో, సాయంత్రం బట్టలు ఉతుకుదాంలే అని ముందైతే వంట పని చూశాను.
టిఫిన్ అయితే దోశ
అసలుకి పప్పు బియ్యం అయితే నైటే నానబెట్టాను. ఇంక పొద్దున్నే మా మామయ్య అయితే కాస్త మిక్సీ పట్టమంటే నీవు నీ పనులు చేసుకునేసరికి ఆయన అయితే పప్పు మిక్సీ పట్టేశారు. అన్ని పనులు ఒక చేతి మీద అవ్వాలంటే అవ్వవు కదా, అయినా నేనే లేటుగా లేసానులేండి. నైట్ నిద్ర లేకపోవడం వల్ల పొద్దున్నైతే మెలకు రాలేదు. అది కాకుండా వారానికి ఒక్క రోజే కదా, లేటుగా లేద్దాంలే అని లేటుగా లేసాను.
లాస్ట్ సండే కూడా
కూడా రెస్ట్ లేదనమాట. అప్పుడైతే యాన్యువల్ డే ఉంది మాకు, సండేలప్పుడే పెట్టుకుంటారనమాట స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటేనే. ఇంకా సండే అయితే డ్యూటీకి వెళ్ళిపోయాము.
రెండు వారాలు
అయితే అవుతుంది నాకు రెస్ట్ దొరికి. ఇంక ఈ రోజు రెస్ట్ దొరికింది కదా అంటే ఈ రోజేమో ఇంట్లో పనే సరిపోయింది.
ఒక
ఒకసారి అనిపించింది ఒక వారం పది రోజులు సెలవు పెట్టుకుంటే బాగుండని, కానీ నేను ఎక్కడ పెట్టుకుంటాను, ఒక్కరోజు మానేస్తేనే బోనస్ కట్ అయిపోద్ది అనేసి బాగోకపోయినా సరే వెళ్ళిపోతాను. నేనే కాదు నాలాగా చాలా మంది ఉన్నారు, కానీ కొంతమంది మాత్రం చాలా ఎక్కువ సెలవులు పెడుతుంటారు. వాళ్ళు ఎవరైనా సరే వచ్చే ఒక రూపాయిని వదులుకోవాలనేసి ఇష్టపడరు కదా, నేను కూడా అంతే.
ఆడవారు
ఆ పదిహేను వందలు ఉంటే గ్యాస్ ఖర్చు అయినా ఉంటుంది కదా ఇంట్లో, లేదా రైస్ బ్యాగ్ అయినా తెచ్చుకోవచ్చు కదా అని ఆలోచిస్తుంటాను.
ఇంటి దగ్గర ఉన్నప్పుడు
ఎలా ఉంటుంది అని అంటే కూర్చుని కూర్చుని టైం అయితే వేస్ట్ చేసేదాన్ని, టైం అస్సలు అవ్వేది కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే టైం చాలా తొందరగా అయిపోతుంది.
సాయంత్రం
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకుని తినేటప్పటికే తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోతుంది. ఇంక పొద్దున లేచిన వెంటనే స్కూల్లోనే గడిచిపోతుంది టైం అంతా.
ఇంట్లో
ఏమన్నా ఎక్స్ట్రా పనులు చేసుకుందామంటే అసలు టైమే ఉండట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకా కాస్త ఎక్కువ టైం ఉంటే బాగుండు, ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి. ఎక్కువ శాతం చెప్తూ ఉంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, సమయం చాలా విలువైంది అని.
అని
నాకైతే ఇప్పుడు తెలిసిందని అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నాకు తెలియలేదు. మా మావికి టిఫిన్ అయితే పట్టుకెళ్ళి పెట్టాను. ఇంకా ఆయన ఎప్పటిలాగే ఫోన్లో అయితే వీడియోలు చూసుకుంటా ఉన్నారు. ఇంట్లో కూడా ఇలానే ఉంటారా జనాలు?
ఉన్నారు
మా ఇంట్లో అయితే ఇంతే అనమాట. తిండి ముందు పెట్టినా సరే ముందు ఫోను, తర్వాత తిండి. టిఫిన్ అన్నీ చేసి ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే చికెన్ తీసుకొచ్చారు. కరెక్ట్గా చికెన్ ఎన్ని గంటలకు తీసుకొచ్చారంటే ఒంటి గంటన్నరకి అయితే తీసుకొచ్చారు.
పన్నెండు
రెండున్నరకి అయితే తిన్నామన్నమాట టిఫిన్. ఇంకా అన్నం ఎప్పుడు తింటాం, ఇంక ఇదైతే సాయంత్రానికే. చికెన్ అయితే కర్రీ కాకుండా ఫ్రై కాకుండా అయితే చేశాను అనమాట. దగ్గరగా ఉడికించుకుంటాం కదా అలా అయితే చేశాను.
నాకైతే ఆ రోజు చికెన్
చికెన్ తినాలనే లేదు అసలు, కానీ ఏదో కూర అయితే చేశాను. చేపలు తీసుకురమ్మని అయితే అడిగాను, కానీ చేపలకైతే వెళ్ళలేదు. పొద్దుటే వెళ్ళాలి, ఎక్కడ లెగిసింది తొమ్మిదిన్నరకు లెగిసావనేసి అన్నారు.
ఊరికి
వెళ్ళినప్పుడు అయితే తిన్నాను చేపలు, అక్కడ నుంచి వచ్చిన తర్వాతే తినలేదు అసలు. వంట అయిపోయిన తర్వాత అయితే నేను వెళ్ళి తలస్నానం చేసి వచ్చేసాను.
అసలు
శీతాకాలం కదా, ఇంక లేట్ అయితే జలుబు అయితే జలుబు చేస్తే ఇంకా ఆస్తమా అనేది బయటపడుతుంది.
చేస్తుంది
ఇంక అందుకని ఎండ ఉన్నప్పుడే తలస్నానం చేసి వచ్చేసాను. పలావ్ అయితే చేశాను అనమాట.
ఫలం
కాస్త విజిల్ ఎక్కువైతే వచ్చింది, ఇంక మెత్తగా అయితే అయిపోయింది. చికెన్ అయితే ఎక్కువేం తీసుకురావద్దు, తక్కువే తీసుకురమ్మని చెప్పాను. ఇంక తక్కువే తీసుకొచ్చారు. ఇక్కడితో వీడియో ఆఫ్ చేసేద్దామని అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దామని అయితే చెప్పాను, కానీ మళ్ళీ అయితే ఇంకొక ముక్క అయితే కలిపాను. అదేంటంటే నేను ఫ్రాక్లు అయితే స్టిచ్ చేశాను అన్నాను కదా, వాటిని ఐరన్ చేద్దామని అయితే పెట్టుకు షార్ట్ వీడియో తీసుకుందాం, ఐరన్ చేస్తే బాగా వస్తుంది కదా అనేసి.
అనుకున్నాను.
కానీ నాకు ఐరన్ చేయడం అయితే అసలు రాదు. సార్ అయితే షాక్ కొట్టింది, చేతి మీద కూడా కొంచెం కాలింది.
అది
అప్పటి నుంచి ఐరన్ బాక్స్ దగ్గరికి అయితే నేను వెళ్ళను. నాకు అది అటు పెట్టాలన్నా ఇటు పెట్టాలన్నా భయం అవుతుంది. ఇంకా అందుకనేసి అయితే మా మామిని హెల్ప్ చేయమంటే ఆయన చేయను, నువ్వే చేసుకో అన్నారు.
నేను చేసుకుంటుంటే
చేసుకుంటుంటేనేమో ఎక్కువ హీట్ పెట్టావనుకో మొత్తం బట్టలే కాలిపోతాయి అనేసి నన్ను భయపెడతా ఉన్నారు. ఏదోలాగా నేనే చేసుకుంటా ఉన్నాను, కానీ ఎక్కువ పెట్టేసామన్నారు.
బాక్స్ అయితే దూరం పెట్టేశాను. కానీ తర్వాత మా మామయ్య అయితే బాగా ఎక్కువగా పెట్టేశారు.
ఆయన చేశారు.
కొంచెం అయితే నేను బెడ్షీట్ వేసాను కదా, దాని మీద అయితే రుద్దారనమాట. దానికైతే కొంచెం అంటుకుని వచ్చేసింది ఐరన్ బాక్స్. నేను వేసిన బెడ్షీట్ అయితే కాటన్ కాదనమాట, ఇంక అందుకనైతే దానికి అంటుకుని వచ్చేసింది.
కి
శీతాకాలంలో మనము స్వెటర్లు అవి వేసుకుంటాం కదా, ఆ టైప్ క్లాత్, కొంచెం రగ్గు టైప్ అనమాట, కానీ పలచగా అయితే ఉంటుంది. ఇంక దాని మీద చేద్దాం కదా అని అయితే వేసాను.
అదేను
ఏమైందంటే ఎంత వేడి ఉందో చూద్దామని అయితే దాని మీద పెట్టారు. దాని మీద పెట్టడంతో రగ్గు మొత్తం అయితే ఐరన్ బాక్స్కే అంటుకుంది.
అరటి
ముద్ర వచ్చేసింది. ఇది ఎక్కువ భలే అడిగింది. మరి ముద్ర.
ఐరన్ బాక్స్కి అంటుకున్న దారాలన్నీ పోవడానికి అయితే దానికి పెట్టి కొద్దిసేపు రుద్దారనమాట హీట్లో పెట్టి. ఇక తర్వాత అయితే పోయాయి. ఇదే అనమాట నేను కుట్టిన ఫ్రాక్.
ఇక
ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక దీని లోపలికి లైనింగ్ అయితే శారీ బాగుంది అన్నారు కదా, ఆ శారీని వేసేసాను. అదైతే బాగా పలుచగా ఉండి నీడ బాగా కనిపిస్తుంది చీర కట్టుకుంటుంటేని. ఇక అందుకని దీని లోపల లైనింగ్ వేసేసాను.
వెనకాల తాడుకైతే
మూడే ఇచ్చాను అనమాట, పెద్ద ఎక్కువ ఏం పెట్టలేదు.
కొద్దిగా
ఎంబ్రాయిడరీ వర్క్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇక దాన్ని హ్యాండ్స్కి వేసి ఫ్రంట్లో అయితే అలా పెట్టాను. ఇక మా చిన్న పాప కుట్టిన బట్టలు అయితే పెప్లం టాప్ అయితే స్టిచ్ చేశాను.
చిన్నగా ఇవే.
ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము, బాగానే వచ్చింది. దానికి సరిపోతుందో లేదో చూడాలి. ప్యాంట్కి అయితే ఎలాస్టిక్ పెట్టాలి. మీషోలో ఆర్డర్ పెట్టాను కానీ ఇంకా రాలేదు. ఇదే వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.